కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసే కుట్ర చేస్తుంది అన్నారు మంత్రి ponnam prabhakar. ఉపాధి హామీ చట్టం పేరు మార్చి పథకాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేయాలని చూస్తుందన్నారు. నరేంద్ర మోదీ ప్రభుత్వం ఉపాధి హామీ పథకానికి పురితాడు పెడుతున్నాడు. ఉపాధి హామీ చట్టంలో మీరు చేస్తున్న సంస్కరణలు గొప్పవి అయితే రాష్ట్ర ప్రభుత్వంతో ఎందుకు చర్చించలేదు అన్నారు పొన్నం. పార్లమెంట్లో హడావిడిగా బిల్లు ఎందుకు తెస్తున్నారు అని ప్రశ్నించారు.
కాంగ్రెస్ పార్టీ ఆనాడు అనేక మంది సామాజికవేత్తలతో చర్చించి ఉపాధి హామీ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు ఒక లైఫ్ లైన్ లాగా తీసుకొచ్చింది. భారతీయ జనతా పార్టీ ఎన్నికల ఎజెండాలో దాన్ని ఇంకా పట్టణాలకు కూడా విస్తరిస్తామని చెప్పి ఈరోజు దానికి సంబంధించి పేరు మార్చడం ద్వారా రాక్షస ఆనందం పొందే ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా పని దినాలకు సంబంధించి పెంచినట్టే పెంచుతూ రాష్ట్రాల మీద భారం వేసే ప్రయత్నం చేస్తూ ఉంది. అన్నీ కలుపుకొని మహాత్మా గాంధీ రోజ్గార్ యోజనకు పేరు మార్చి విబిజీ రామ్జీ అని పేరు పెట్టడం వల్ల ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. ఇది పూర్తిగా గాంధీ గారిని అవమానపరిచినట్టే. జాతి పితను ఇప్పటికే గాడ్సే వారసులుగా మీకు ఒక పేరుంది. ఇంత పెద్ద కార్యక్రమం గ్రామీణ ప్రాంతాల్లో జరిగే విధంగా ఉపాధి పేదలకు ఒక అవకాశంగా ఉన్న ఈ కార్యక్రమం రూపురేఖలు మార్చడం ద్వారా, పేర్లు మార్చడం ద్వారా రాక్షసానందం పొందుతా ఉన్నారు కావచ్చు. తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. తిరిగి జాతిపిత మహాత్మా గాంధీ గారి పేరు పెట్టుకుంటాం. తిరిగి పేదలకు సంబంధించినటువంటి గ్రామీణ ప్రాంతాలకే కాదు, అవసరమైన చోట పట్టణ ప్రాంతాలకు కూడా విస్తరించే ప్రయత్నం చేస్తాం. ఇది దేశంలో ఒక వెన్నెముక లాంటి లైఫ్ లైన్ పేదలందరికీ. అటువంటి పథకం పట్ల దోబూచలాట ఆడద్దని కోరుతూ, ఇది రాజ్యాంగానికి సంబంధించినటువంటి, అంటే మహాత్మా గాంధీ గారి పేరు తొలగించడం అంటే ఇది దేశ ప్రజలను అవమానపరిచినట్టే అనేటువంటి మాట సందర్భంగా తెలియజేస్తూ, దీనిపైన మహాత్మా గాంధీ గారి అభిమానులు ఈ భారతీయ జనతా పార్టీ కుట్రను గమనించాలని సందర్భంగా.
రాహుల్ గాంధీని చూస్తే బీజేపీ నాయకత్వానికి భయమైతుందని తెలుస్తున్నది. గతంలో మహాత్మా గాంధీకి బ్రిటిష్ వాళ్ళు ఎట్లా భయపడ్డారో అట్లనే రాహుల్ గాంధీకి ఇవాళ బీజేపీ వాళ్ళు భయపడుతున్న పరిస్థితి. స్పష్టంగా మొన్న ఒక అంశం చెప్పిండ్రు వారు, సత్యం బలమైనదా సత్తా బలమైనదా అంటే సత్తానే బలమైనదని నమ్ముతున్నది బీజేపీ ఆర్ఎస్ఎస్. అంటే అధికారం మాత్రమే బలమైనది అనుకునే ఒక భ్రమలో ఇలా బీజేపీ బతుకుతున్నది. గతంలో ఆర్ఎస్ఎస్ కూడా అదే ఆలోచనతో ఉన్నది. ఆ సత్తా కోసం ఒక వంద సంవత్సరాలు వాళ్ళు కింద మీద పడి ఇప్పుడు వచ్చిన తర్వాత ఆ సత్తాను వినియోగించడం ఎట్లనో తెలియకుండా సత్యాన్ని వదిలి ఇలా పరిపాలిస్తున్నారు కాబట్టే వాళ్ళకి సమస్య వచ్చింది. రాహుల్ గాంధీ మాట్లాడుతుంటే భయం ఎందుకవుతున్నది? ఇలా కిషన్ రెడ్డి గారు కూడా మాట్లాడుతున్నారు ఇలాంటి నాయకుడు ఉండడం దురదృష్టకరము అని. కాంగ్రెస్ పార్టీకి కాదు, దేశానికి నాయకత్వం వహించే ఒక యువ నాయకుడు వచ్చిన ఇవాళ దేశంలో పీడితులు, బడుగులు, బలహీన వర్గాలు, మైనారిటీలు అందరూ కూడా ఈరోజు తన వైపు చూస్తున్నారు. రెండవది, మీరు గెలవడానికి చేసే రాజకీయం తప్పితే ప్రజల్ని గెలిపించే రాజకీయం బీజేపీకి తెలియదు. అది ప్రజలు తిరగబడ్డ రోజు అర్థమవుతుంది. ఏ నేపాలో, ఏ శ్రీలంకనో, లేకపోతే ఏ బంగ్లాదేశో అట్లా అయినప్పుడు అర్థమవుతుంది. కానీ ఒక మాట మాత్రం వాస్తవం ఇప్పటికీ.
జలమండలి పరిధిలో రెండు వందల గజాల ప్రతి ఇంట్లో ఇంకుడు గుంతలు అవసరమన్నారు. మూడు వందల గజాల పైన ఉన్న ప్రతి ప్రాంగణంలో ఇంకుడు గుంత తప్పనిసరిగా నిర్మాణం చేసుకోవాలని జలమండలి ఎండీ అశోక్ రెడ్డి స్పష్టం చేశారు. ఇందులో భాగంగా జలమండలి ఇంకుడు గుంతల ప్రాధాన్యం, వాటి నిర్మాణ ఆవశ్యకత ప్రజలకు తెలపడానికి జలమండలి వంద రోజుల యాక్షన్ ప్లాన్ రూపొందించిందని చెప్పారు. జీహెచ్ఎంసీ నుండి ఓఆర్ఆర్ వరకు భూగర్భ జలాలను పెంచే లక్ష్యంగా ఇంటికో ఇంకుడు గుంత కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కోరారు. ఈ నేపథ్యంలో ఈరోజు అధికారులతో కలిసి మాదాపూర్లో పర్యటించారు. కాకతీయ హిల్స్ ప్రాంతంలో ఉన్న పదిహేను ప్లాట్ల ఓ అపార్ట్మెంట్ వాసులు ఇంజెక్షన్ బోర్వెల్తో నీటి సమస్య లేకుండా చేసిన తీరు ప్రశంసనీయమని ఎండీ అన్నారు. ఈ చర్య జలమండలి లక్ష్యాలకు అనుగుణంగా ప్రజల భాగస్వామ్యంతో సాధ్యమయ్యే ఉత్తమ నీటి సంరక్షణకు ఆదర్శంగా నిలుస్తుందని అన్నారు. తెలంగాణ రైతులకు శుభవార్త తెలిపింది తెలంగాణ ప్రభుత్వం. ఈ నెల ఇరవైన పంట భూముల ఎరువుల కోసం యాప్ను ప్రారంభించనున్న తెలంగాణ ప్రభుత్వం రైతులు ఇక నుండి ఎరువుల కొరకు దుకాణాల వద్ద బారులు కట్టి వేచి చూసే పనిని అరికట్టిన ప్రభుత్వం ఇక నుండి ఎరువులను యాప్ ద్వారా బుక్ చేసుకునే విధానాన్ని తీసుకొచ్చింది. నేరుగా రైతులే యాప్ ద్వారా బుక్ చేసుకుని దుకాణదారుని వద్దకు వెళ్లి ఎరువులను తీసుకోవచ్చు. పొలం యజమాని, కౌలు రైతులు లేదా వేరే ఎవరి మొబైల్ ద్వారా అయినా బుక్ చేసుకోవచ్చు అని తెలిపారు. అగ్రికల్చర్ కమిషనర్ యాప్ ఓపెన్ చేసి తమ భూమి, మీ వివరాలు, పండించే పంట వివరాలు నమోదు చేసుకున్న తర్వాత ఆ భూమికి సరిపడా ఎరువులు ఎంత అన్నది సిస్టమే నిర్ణయిస్తుందని తెలిపారు. కౌలు రైతులకు బుక్ చేసుకున్న తర్వాత భూ యజమానికి ఓటీపీ వెళ్తుందని, ఆ ఓటీపీని యాప్లో ఎంటర్ చేయగానే తమకు కావాల్సిన ఎరువులు బుక్ అవుతాయని తెలిపారు.
కూడా కొన్ని డౌట్స్ అయితే ఉంటే మేబీ ఇప్పటి వరకు ఇంకా ప్రజలకి ఈ యాప్ని అందుబాటులో తీసుకురాలేదు. ఇప్పటి వరకు ఏం చేస్తున్నామంటే యాప్ డిజైన్ చేసుకున్నాము and we are getting a feedback. ఏమైనా కరెక్షన్స్ ఏమైనా ఉంటే అవి వన్ ఆర్ టూ డేస్లో. ఇప్పుడు కూడా పెద్దపల్లి జిల్లాలో ఆల్ డీలర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. ఈ యాప్లో ఏమేమి ఫీచర్స్ ఉంటాయి, సో డీలర్స్ ఏం చేయాలి, రైతులు ఏం చేసుకోవాలి, సో దీనివల్ల వాళ్ళకి వచ్చిన సౌకర్యాలు ఏమి అనేది గురించి కూడా ఇందాక డిస్కషన్ చేసుకోవడం జరిగింది. సో మన అందరికీ తెలుసు, ఇప్పుడు విషన్ ఫార్టీ సెవెన్లో ఫార్మర్ ఎంపవర్మెంట్ అనేది చాప్టర్. అంటే ఒక రైతుని ఎట్లా చైతన్యవంతం చేయాలనేది మెయిన్ డిస్కషన్. సో దాంట్లో రైతుల్ని ప్రయారిటీలో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం లాస్ట్ సీజన్లో చూసుకుంటే చాలా వరకు పొద్దున ఐదు గంటలకి అక్కడ యూరియా కోసం కాసుకున్న వాళ్ళు, తర్వాత పెద్ద పెద్ద క్యూలో చెప్పులు పెట్టేసి ఫ్యామిలీ ఫ్యామిలీగా నిల్చుకున్న వాళ్ళు, అవన్నీ కూడా మనం చూస్తాం. సో ఇట్లాంటి పరిస్థితిని మనం how to avoid permanently అనేది ఈ ఒక కార్యక్రమం ఒక ఉద్దేశం. అండ్ జస్ట్ ఒక చిన్న ఫ్యాక్ట్ చెప్పాలంటే, లాస్ట్ టైం ఇంత కన్ఫ్యూషన్ అయినప్పటికీ కూడా యూరియా సరఫరాలో ఏం జరుగుతుంది అంటే, లాస్ట్ సీజన్ కి మనకి సరఫరా అయినది, సేల్స్ అయినది తొమ్మిది లక్షల.
ప్రైడ్ క్రికెట్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు ప్రైడ్ ప్రీమియం లీగ్ తొమ్మిది హోండా సంస్థ సంయుక్తంగా నిర్వహించారు. ఈ క్రికెట్ ఛాంపియన్షిప్లో సంస్థ యాజమాన్యం, ఉద్యోగులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
దీన్ని గత పద్దెనిమిది సంవత్సరాలు హైదరాబాదులో చెప్పాలనుకుంటే జాగ్వారు, ల్యాండ్ రోవరు, జీపు, సిట్రాను, ఏథరు, హీరో, ఇప్పుడు ప్రీమియా బైక్స్ అనేది కొత్తగా స్టార్ట్ చేసుకున్నాము. ఇవాళ ఈ సంస్థ కొద్ది కొద్దిగా ఎదుగుతూ ఎదుగుతూ ఇది ఒక పెద్ద వృక్షంలాగా అయింది. దీనికి నాకు సంతోషం ఏంటి అని అంటే మా ఎంప్లాయీస్ అందరూ అన్నదమ్ముళ్ళలాగా, అక్క చెల్లెళ్ళలాగా, అన్నా చెల్లెళ్ళలాగా, అక్కా తమ్ముళ్ళలాగా బాగా ఎదిగిపోయారు, ఒదిగిపోయారు. సో ఒక ఫ్యామిలీ లాగా ఉంటుంది. ఈ గేమ్ అనేది ఒక కైండ్ ఆఫ్ స్ట్రెస్ బస్టర్ అని చెప్పుకోవచ్చు. దీంతో పాటు స్నేహభావం ఇంకా పెరుగుతూ ఉంటుంది. ఒకళ్ళకొకళ్ళు కోఆపరేట్ చేసుకొని ఒకటి ఉంది. కాంపిటీషన్ స్పిరిట్ అనేది ఒకటి ఉన్నా కానీ దీంట్లో విత్ ఇన్ that కాంపిటీషన్లోనే ఒక కైండ్ ఆఫ్ ఐక్యత, ఒక కైండ్ ఆఫ్ సమన్వయము, ఇవన్నీ దోహదపడతాయి. సో ఒక స్నేహభావం బాగా పెరుగుతూ ఒకళ్ళకొకళ్ళు బాగా సహకరించుకుంటూ ఇది చేస్తున్నారు. ఒక విధంగా నేను చెప్పాలి అని అంటే ఈ సంస్థలో పనిచేసే అందరి వ్యక్తుల గురించి ఏదో పుణ్యము ఏదో అదృష్టం కలిగి ఉంటే కానీ ఈ స్థా ఈ విధంగా కలిగిందని నేను అనుకుంటున్నాను. దా-
Okay, so Pride Premier League season నైన్ది legends match అని చేస్తాము ఎవ్రీ ఇయర్. సో కంపెనీలో ఉండే సీనియర్ టీం అందరూ ఒక ఫ్రెండ్లీ మ్యాచ్ ఆడతారు. సో ఎవ్రీ ఇయర్ ఇది లెజెండ్స్ మ్యాచ్ అని చేస్తాము. ఇప్పుడే కంప్లీషన్ జరిగింది. ఎవ్రీ ఇయర్ లాగానే ఈసారి కూడా చాలా టఫ్ ఫైట్ అయింది, కానీ డ్రాలో ముగిసింది. సో ఆ టీము ఈ టీము కాకుండా అందరూ గెలిచామన్నమాట.
శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలో అంబేద్కర్ చౌరస్తా వద్ద అఖిలపక్ష నాయకులు ఆందోళన నిర్వహించారు. శంషాబాద్ మున్సిపాలిటీని చార్మినార్ జోన్లో విలీనంను నిరసిస్తూ శంషాబాద్ను జోన్గా ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు. శంషాబాద్ను చార్మినార్ జోన్లో విలీనం చేస్తే పార్టీలకు అతీతంగా ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. శంషాబాద్ మున్సిపాలిటీ చార్మినార్ జోన్లో విలీనం చేయడం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అభివృద్ధి చెందిన గ్రామాలను జీహెచ్ఎంసీలో విలీనం చేయడమే కాకుండా చార్మినార్ జోన్లో విలీనం చేయడం దారుణమన్నారు.
పార్టీలకు అతీతంగా, ఎజెండాలకు అతీతంగా ఒకటే ఎజెండా, శంషాబాద్ ని చార్మినార్ జోన్ లో కలపొద్దు, శంషాబాద్ ని సపరేట్ జోన్ గా ప్రకటించాలని చెప్పేసి తక్షణమే గవర్నమెంట్ ఆఫీసర్స్ దీని మీద ప్రకటన చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే శంషాబాద్ ని తీసుకెళ్లి శంషాబాద్ కు సంబంధం లేనటువంటి చార్మినార్ జోన్ లో కలపడం అనేది చాలా విడ్డూరమైనటువంటి పరిస్థితి ఏర్పడడం జరిగింది. అందరి అధికారులను కానీ నాయకులను కానీ అందరినీ మేము కోరడం జరుగుతా ఉంది ఏంటంటే శంషాబాద్ ని దయచేసి సపరేట్ గా జోన్ ప్రకటించండి, మమ్మల్ని వేరే జోన్ లో ఎక్కడ కూడా కలపొద్దండి. ఒక ఐదు నుంచి ఆరు డివిజన్స్ ఉన్నాయి. ఈ డివిజన్స్ అన్నింటిని కూడా ఏకం చేసి శంషాబాద్ ని, ఎందుకంటే శంషాబాద్ లో ఒక ప్రత్యేకమైనటువంటి వసతి ఉన్నది. ఎందుకంటే శంషాబాద్ లో అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ఉన్నది, బెంగళూరు హైవే ఉన్నది, మరి అదే విధంగా అన్ని విధాలుగా సిటీకి అనుకూలంగా ఉంటది, అన్ని వనరులు ఉన్నాయి, విద్యా వ్యవస్థలు ఉన్నాయి, ముఖ్యంగా అందరికీ రైల్వే మార్గం ఉన్నది, అన్ని ఉన్నాయి. కాబట్టి మీరు శంషాబాద్ ని జోన్ గా ప్రకటిస్తేనే బాగుంటది. అన్ని రకాల ప్రజలకు కూడా ఇక్కడ వసతి ఏర్పాటు ఉంటది. కాబట్టి అందరూ కూడా ఆ విధంగా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇక్కడ సంబంధం లేనటువంటి పోయి వాళ్ళని తీసుకెళ్లి ఎన్నో చార్మినార్ ఉంటే అది కలపడం అనేది సమంజసం కాదు. ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కూడా వారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము, వాళ్ళకి అప్పీల్ చేస్తా ఉన్నాము, మీరు ఖచ్చితంగా ఒకసారి ఈ జోన్ ని చార్మినార్ జోన్ లో కలపకుండా పునఃపరిశీలన చేసి మాకు వేరే జోన్ ఏమొద్దు, శంషాబాద్ ని సపరేట్ జోన్ గా ప్రకటించి మిగతా డివిజన్స్ ని శంషాబాద్ లో కలిపితే వాళ్ళకు కూడా సమంజసం ఉంటదని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇదే విధంగా ఈ
మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ పరిధిలో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. మానసిక పరిస్థితి సరిగ్గా లేని తల్లి తన కన్న కూతుర్ను మూడవ అంతస్తుపై నుండి కిందకు నెట్టేసిన ఘటనలో ఏడేళ్ల చిన్నారి మృతి చెందింది.
సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. తీవ్ర గాయాలతో ఉన్న చిన్నారిని ఆసుపత్రికి తరలించగా వైద్యులు ఆమె మృతి చెందినట్లు నిర్ధారించారు. ఈ ఘటనపై మల్కాజిగిరి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. తల్లి మానసిక స్థితి, ఘటనకు దారితీసిన కారణాలపై పూర్తి వివరాలు సేకరిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఘటనకు సంబంధించిన అన్ని కోణాలను పరిశీలిస్తూ విచారణ కొనసాగుతుంది.
నిన్న మధ్యాహ్నం నేను ఇంట్లో నుంచి ఇక్కడ నిలబడ్డా. నిలబడితే ఒక్కసారి దన్నుమని పడితే ఈ పిల్లలు ఏంది ఎప్పుడు ఏదో ఒకటి పడేస్తారు అని అంటున్నా. చూసే వరకు పాప ఇక నేనైతే మొత్తుకుంటూ ఉరికిన అటు ఇటు అసలు అప్పుడే బ్లడ్ పోతుంది ఇట్లా. ఆమెకు మెంటల్ అంట మరి అంటుండ్రు వాళ్ళు, మాకు తెలియదు. మరి ఆరు నెలల నుంచి అయితే చూస్తున్నాం, మంచిగానే పోతుంటుంది వస్తుంటుంది, అంతేగాని ఆమెతో ఎప్పుడే మేము మాట్లాడలేదు.
ఎప్పుడు జరిగిందమ్మా ఇది?
నిన్న రెండు తర్వాత అంతే, రెండు రెండు పది పదిహేను నిమిషాలు.
పాప ఎంత ఏజ్ ఉంటుందమ్మా? పాపకి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
సెవెన్ ఇయర్స్ అంటే
ఓకే.
అంటే ఏమైనా గొడవ ఇట్లా ఏమైనా జరిగిందమ్మా?
అంతా గొడవ అంటే మొన్న రాత్రి లొల్లయింది అన్నారు, కానీ మాకు తెలియదు ఆ విషయం. పైన కదా వాళ్ళు ఉండేది.
భర్త ఉండగానే ప్రేమించి రెండవ పెళ్లి చేసుకున్న యువతి మొదటి భర్తతో కలిగిన సంతానాన్ని రెండవ భర్త హత్య చేశాడు. ఇరుగు పొరుగు వారు పిల్లలతో షేక్ మహ్మద్ అజహర్ గొడవపడ్డాడు. మీ పిల్లలను ఇలాగైనా పెంచేది అని అనడంతో సవితి తండ్రి రెచ్చిపోయి కోపంతో కుమారుణ్ణి రోడ్డుకు ఎత్తేసి తల పగలగొట్టి చంపాడు. దీంతో ఆ బాలుడు పరిస్థితి తీవ్రం కావడంతో గాంధీ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ బాలుడు మృతి చెందాడు. దీంతో చాంద్రాయణగుట్ట పోలీసులు అక్కడికి చేరుకొని ఆ కసాయి తండ్రిని అరెస్ట్ చేశారు. నఫీస్ బేగం ఇచ్చిన ఫిర్యాదు మేరకు చాంద్రాయణగుట్ట ఇన్స్పెక్టర్ వారి బృందం వివరాలు సేకరించారు. అవి నసీబ్ బేగం భర్త ఉండగానే రెండవ పెళ్లి చేసుకుంది. రెండవ భర్త ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. మొదటి భర్త నుండి ఒక బాబు ఉన్నారు. ఆ అబ్బాయి ఇరుగు పొరుగు వారితో గొడవ పడుతున్నాడు అని పలుమార్లు కంప్లైంట్ రావడంతో ఇమ్రాన్ కోపంతో అజర్ను ఎత్తి కింద పడేశాడు. అబ్బాయి నెత్తి పగలడంతో మొదట ఓవైసీ హాస్పిటల్కి, మరి అక్కడి నుండి గాంధీకి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ పన్నెండు నాడు అబ్బాయి చనిపోయాడు. ఇమ్రాన్ పరారీలో ఉన్నాడు. చాంద్రాయణగుట్ట పోలీసులు ఇమ్రాన్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
ఒక నేరస్తుడైనటువంటి షేక్ ఇమ్రాన్ అలియాస్ షేక్ ఇమ్రాన్, వయసు ముప్పై ఒక సంవత్సరాలు, ఆటో డ్రైవర్గా పనిచేస్తాడు. అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఇతన్ని అరెస్ట్ చేయడంలో ఈ కేసు యొక్క విషయాలు ఏంటనగా, ఏడవ తారీఖు నాడు మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో ఇతను బయట నిల్చొని ఉండగా ఆ గల్లీ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది యువకులు వచ్చి వీళ్ళ అబ్బాయి అస్గర్ పదకొండు సంవత్సరాలు, అతను అతను గదిలో ఉన్నటువంటి పిల్లలని అబ్యూజివ్గా మాట్లాడుతుందని చెప్పేసి ఫిర్యాదు చేయగా, అదే సమయంలో ఆ పిల్లవాడు అట్నుంచి రోడ్డు వైపు నుంచి వస్తుండగా చూసి ఈ యొక్క తండ్రి అతన్ని రెండు సార్లు చెంపద మీద కొట్టి తర్వాత కాలర్ పట్టుకొని పైకెత్తి కింద పడేయటం వల్ల సీసీ రోడ్డు పై ఉండటం వల్ల తలకు బలమైన గాయంగానే ఇమీడియట్లీ అతన్ని అతను ఓవైసీ హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ పరిస్థితి బాగాలేదని చెప్పగా మళ్ళీ గాంధీ హాస్పిటల్కు రిఫర్ చేయగా గాంధీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ అతను పన్నెండో తారీఖు నాడు చనిపోవడం జరిగింది. అయితే దీని విషయమై యాక్చువల్గా ఇతను స్టెప్ ఫాదర్ ఇతను అయితే ఇమ్రాన్ అనే అతను, ఇతని తల్లి నఫీజ్ బేగం కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ నఫీజ్ బేగంకు మొదటగా ఫస్ట్ సలీం అనే అతనితోటి వివాహం జరిగింది. అతని తర్వాత ఆమెకు ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు జన్మించిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అతనితోటి డైవర్స్ అయ్యి ఈ యొక్క ఇమ్రాన్ తోటి వచ్చి ఉండటం జరిగింది. అయితే ఈ యొక్క కేసులో పూర్తి ఆధారాలను సేకరించి దాన్ని కొట్టడానికి గల కారణాలు ఏంది, ఎందుకు కొట్టిండు అని చెప్పేసి దీన్ని సీసీటీవీ కానీ అతను టెక్నికల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసి ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరుగుతుంది.
ఉస్మానియా యూనివర్సిటీలోని ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయంలో building division D E Ramkonda Srinivas ఓ contractor వద్ద నుండి ఆరు వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఏసీబీ డీఎస్పీ శ్రీధర్ తెలిపిన వివరాల ప్రకారం ఉస్మానియా యూనివర్సిటీలోని మానేరు హాస్టల్ భవనం మరమ్మత్తు పనులకు సంబంధించి ఓ కాంట్రాక్టర్కు పద్నాలుగు లక్షల పెండింగ్ బిల్లు చెల్లించాల్సి ఉండగా పదకొండు వేల లంచం ఇస్తే ఆ బిల్లును క్లియర్ చేస్తానని అన్నాడు. దాంతో ఆ కాంట్రాక్టర్ ఐదు వేల రూపాయలు ఫోన్పే చేసినప్పటికీ మిగతా ఆరు వేల రూపాయలు కూడా ఇవ్వాలని డిమాండ్ చేయడంతో తప్పని పరిస్థితుల్లో వారం రోజుల క్రితం ఆ కాంట్రాక్టర్ ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేశాడు. దాంతో పక్కా సమాచారంతో ఏసీబీ అధికారులు వలపన్ని డీఈఈ శ్రీనివాస్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని అరెస్ట్ చేశారు. కోటిలోని వీరనారి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయం పీజీ విద్యార్థినులు ఆందోళన నిర్వహించారు. పీజీ విద్యార్థినులపై వేధింపుల ఘటనపై సమగ్ర విచారణ జరిపించాలని బీసీ ఛాంబర్ ముందు పెద్ద ఎత్తున తరలివచ్చిన విద్యార్థినులు నిరసన వ్యక్తం చేశారు. విశ్వవిద్యాలయంలో తమకు సెక్యూరిటీ లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు విద్యార్థినులు. సినిమా షూటింగ్ల కోసం విశ్వవిద్యాలయంలోని బ్రిటిష్ రెసిడెన్సీ ఇస్తున్నారని, షూటింగ్ సమయంలో ప్రైవేట్ సెక్యూరిటీ వేధింపులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల ఇద్దరు విద్యార్థినులను యాక్టింగ్కు అవకాశం ఇస్తామని క్యారీ వ్యాన్లో నిర్బంధించారని తెలిపారు. తమకు రక్షణ కల్పించాలని వీసీని కోరారు విద్యార్థినులు. వినోద్ సస్పెండ్తో పాటు షూటింగ్లను సెలవు రోజుల్లో అనుమతిస్తామని ప్రిన్సిపల్ హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు విద్యార్థినులు.
కంప్లైంట్ చేసిన వినోద్ని మేము ఇప్పుడు ఇమ్మీడియట్గా విత్ ఇమ్మీడియట్ ఎఫెక్ట్ సస్పెండ్ చేస్తున్నాం.
ఓకే.
షూటింగ్ విషయాలలో అన్నారు కదా, పిల్లలు అభద్రతా భావానికి గురి అవుతున్నారు అన్నారు కాబట్టి షూటింగ్స్ ఇంతకుముందు ప్లాన్ చేసిన షెడ్యూల్ని మార్చేసి మేము హాలిడేస్ మాత్రమే ఇచ్చుకుంటాం. పిల్లలకి ఇన్కన్వీనియన్స్ కల్ కలిగించము. వాళ్ళ వర్కింగ్ డేస్ రోజు షూటింగ్స్ పెట్టాం. ఇంతకుముందు జరిగిన కవి అది ఫస్ట్ టైం జరిగింది. ఇంతకుముందు మాకు ఎప్పుడు షూటింగ్స్కి ఇచ్చినా అలాంటి సిచ్యువేషన్స్ మాకు ఎదురు కాలేదు. ఇది ఫస్ట్ టైం వాళ్ళు చెప్పారు. సో ఇప్పటి నుంచి ఫ్యూచర్లో ఇచ్చే షూటింగ్స్ ఏమన్నా మేము ఇవ్వవలసిన పరిస్థితి మాకు ఎక్కడి నుంచి ప్రెషర్ వచ్చినా కానీ అవి హాలిడేస్లో ఇస్తాం. ఇప్పుడు మేమేం ఒత్తిడి చేస్తలేమండి. నాకేం నేను నేను నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ నిన్న చెప్పానే కానీ ఇప్పుడు ఇంతగానం పిల్లలు అన్న తర్వాత నేను ఖచ్చితంగా మేము ఆయనను సస్పెండ్ చేసేస్తాం.
ఇప్పుడు ఏమన్నా చెప్పామనుకో, వార్డెన్స్ వార్డెన్స్కి ఏమన్నా మనం ఏదైనా కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా ఎలా మాట్లాడతారు అంటే, నేనేమన్నా అంటే మ్యామ్ ఇది కంప్లైంట్ ఇవ్వచ్చు కదా అక్కడ డైరెక్ట్గా మీడియాకు పెట్టడం కాకుండా కంప్లైంట్ ఇచ్చుంటే బాగుండేది, ఒకసారి మనం అందరం కలిసి మేడంతో మాట్లాడదామంటే మా సీనియర్ అక్క వాళ్ళు ఏమంటున్నారు, నువ్వు ఒకసారి మేడం దగ్గరికి వెళ్ళి మాట్లాడు, అక్కడ ఎవ్వరు రెస్పాండ్ అవ్వరు, ఎక్కువ మాట్లాడితే నువ్వు ఎందుకుంటున్నావు ఇక్కడ, నీకు అంత ఇబ్బంది అయితే వెళ్ళిపోను.
జస్ట్ మాకు సెక్యూరిటీ టైట్ చేయండి, మేము సేఫ్గా ఫీల్ అయ్యేటట్టు చేయండి. మాకు ఇప్పుడు మీరే చెప్పారు మాకు అక్కడ తప్పు జరిగితే వాళ్ళని శిక్షిస్తామని, దానికి చాలా thanks ma'am. చాలా
వంద శాతం నువ్వు చేసినా నేను చేసినా శిక్ష పడాల్సింది.
చాలా thanks మ్యామ్. అలాగే జస్ట్ మాకు సెక్యూరిటీ పెంచండి, ఎందుకంటే మేము ఇక్కడ నుంచి వస్తాం కదా మ్యామ్ చదువుకోవడానికి.
శిక్ష అమ్మా కరెక్టే. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ సెక్యూరిటీ లేదని నువ్వు భావిస్తున్నావా?
పెంచుతున్నాం, కెమెరాలు పెట్టిస్తున్నాం అని చెప్పేసి అయిపోతుంది.
లేదు మ్యామ్, సెక్యూరిటీ ఇంకా కొంచెం పెంచండి,
ఆ. సరే,
సెక్యూరిటీ ఉండి
ఎందుకంటే
ఎంత సెక్యూరి సెక్యూరిటీ
కూడా ఇట్లా జరుగుతుంది
సెక్యూరిటీ ఉండి కూడా జరుగుతుందని.
ఉన్నా నీ జాగ్రత్తల్లో నువ్వు ఉండాలనేది రెస్పాన్సిబిలిటీ నీకు.
ఉంటే ఒక్క అమ్మాయి అయితే ఇబ్బంది పడి ఉండదు మ్యామ్. ఖచ్చితంగా ఇది ఎన్నో ఇయర్స్ నుంచి ఉండాలి, లేదా ఇంకెంతో మంది అమ్మాయిలు ఇబ్బంది పడి ఉండాలి. సో ఒకసారి మీరు దాన్ని కొంచెం ఇన్వెస్టిగేట్ చేసి అది నిజంగా అమ్మాయి ఇబ్బంది పడ్డదా లేదా అనేది ఒకసారి మీరు కనుక్కొని ఇంకెంతమంది అమ్మాయిలు అంటే మీరు కొంచెం ముందరికి వచ్చి ధైర్యం చెప్పారు అనుకో మ్యామ్, హాస్టల్లో ఇంకెవరైనా ఇబ్బంది పడుతున్నారేమో వాళ్ళు కూడా ముందరికి వచ్చి మాట్లాడతారు.
జేఎస్డబ్ల్యూ ఎంజీ మోటార్ ఇండియా సరికొత్తగా తీర్చిదిద్దిన స్పోర్ట్స్ వినియోగ వాహనం ఎస్యూవి ఎంజీ హెక్టార్ను బంజారాహిల్స్లో ఆవిష్కరించింది. ముందు వెనక బంపర్లను, ఇంటీరియర్ను అధునాతనంగా తీర్చిదిద్దినట్లు ప్రకటించింది. ఈ ఎస్యూవి ప్రారంభం ధర పదకొండు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలు. ఒకటి పాయింట్ ఐదు లీటర్ల టర్బోచార్జ్ పెట్రోల్ ఇంజన్ నూట నలభై మూడు పిఎస్ శక్తిని, రెండు వందల యాభై ఎన్ఎం టార్క్ను అందిస్తుందని, ఐదు ఆరు ఏడు సీట్ల సదుపాయంతో సెలడాన్ బ్లూ, ఫెరల్ వైట్ వంటి రెండు సరికొత్త రంగుల్లోనూ ఈ కారు లభ్యమవుతుంది.
Big fan of cars అనమాట. అండ్ మీరు నన్ను వీడియోలో చూస్తూ ఉంటే, నాకు టైం దొరికితే నేను ఫ్యామిలీ తీసుకుని anywhere in India I go by car only actually. So I found our cars really good, and especially family people కి and this kind of cars, the new all new M G facelift is very very affordable and very good looks. And అంటే ఒక కార్ లవర్కి నేను చూసేది affordability and the looks and the maintenance and the comfortability. And ఎంజీలో మనకు కావాల్సిన క్వాలిటీస్ అన్ని ఉన్నాయి, especially this new facelift కార్లో.
And that too very affordable price, just uh, eleven lakhs ninety-nine thousand, which is a very affordable. I think now people uh, look more forward to buy this car for sure. And నేను పైన బిగ్ బాస్ గెలిచిన తర్వాత చెక్ తీసుకుని ఫస్ట్ కిందకే వచ్చాను కార్ కొందామని. అప్పుడు నాకు కావాల్సిన కార్ లేదు, బట్ ఇప్పుడు నాకు కావాల్సిన కార్ ఉంది. Definitely look forward to buy this new M G facelift. Keep on driving actually. I'm I love driving. Uh, even uh, in city also I love to drive myself. And whenever we get holidays, uh, not short drives, we go Manali, Kerala by car only, and uh, that with the family. And this kind of uh, seven-seater M G new uh, facelift also.